హాయ్ హలో ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం Welcome back to Srikanth Mototech friends all new Honda Unicorn one sixty cc twenty twenty four model ఇప్పుడు మన ముందుంది ఈ బైక్ గురించి క్లియర్గా తెలుసుకుందాం మీ అందమైన ఫ్యామిలీస్కి ఒక comfortable one sixty cc family oriented bike అయితే ఇది అవుతుంది వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి ఈ బైక్లో వచ్చినటువంటి చేంజెస్ ఏంటి ఇంజన్ పర్ఫార్మెన్స్ ఎలా ఉంటుంది మైలేజ్ ఎంత వస్తుంది ఆన్ రోడ్ ప్రైస్ ఈ ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఎంత ఉందనే దాని గురించి క్లియర్గా తెలుసుకుందాం తెలుసు కదా మన ఫోర్ ఫ్యాక్టర్స్ ఫార్ములా ఒక బైక్ గురించి మీరు క్లియర్గా తెలుసుకోవాలంటే ఈ నాలుగు ఫ్యాక్టర్స్ని కనుక మీరు గమనిస్తే చాలు engine suspension price and mileage అలాగే బిల్డ్ క్వాలిటీ అండ్ కంఫర్ట్ ఈ నాలుగు ఫ్యాక్టర్స్ మీద మీరు దృష్టి పెట్టండి ఆటోమేటిక్ ఈ బైక్ మీకు సూట్ అవుతుందా లేదా అనేది తెలిసిపోతుంది సో వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి అలాగే కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తుంటే గాయ్స్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి చూస్తున్నారు అనుకుంటున్నాను మీరు ఎప్పటికప్పుడు టూ వీలర్ కంటెంట్ తెలుసుకోవాలంటే మన ఛానల్ చాలా బాగా ఉపయోగపడుతుంది అలాగే మీరు కష్టపడిన రూపాయిని కరెక్ట్గా సద్వినియోగం చేసే విధంగా మన ఛానల్ మీకు హెల్ప్ చేస్తుంది కాబట్టి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి చూస్తున్నారని మనస్ఫూర్తిగా భావిస్తున్నాను ఈ రివ్యూని బైక్స్ యొక్క కలర్స్తో మొదలు పెడదాం దీంట్లో మొత్తం నాలుగు కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి ఇప్పుడు మీరు చూస్తున్నది రెడ్ కలర్ వైబ్రెంట్ కలర్ ఎవరైతే రోడ్ అపీరెన్స్ కోరుకుంటారో చూడండి వాళ్ళైతే ఈ బైక్ని అయితే చూస్ చేసుకోండి ఈ కలర్ని రెండోది వచ్చేసరికి మనకి సెరామిక్ బ్లూ కలర్ అనమాట చూడటానికి కొంచెం బ్లాక్ కలర్ ఛాయలు కనిపిస్తూ ఉంటాయి కానీ క్లియర్గా అర్థమైపోతుంది ఇది సెరామిక్ బ్లూ అని ఎవరైతే రెడ్ కలర్ని బ్లాక్ కలర్ని కొంచెం సెంటిమెంట్గా ఫీల్ అవుతుంటారు చూడండి వాళ్ళైతే బ్లూ కలర్ అయితే తీసుకోండి సో ఎవరైతే కొంచెం ఈజీగా క్లీన్ చేసుకోవాలి బైక్ని అనుకుంటారు చూడండి వాళ్ళైతే మెటాలిక్ గ్రే కలర్ని అయితే చూస్ చేసుకోండి మెయింటెనెన్స్ తక్కువగా చేసుకునే వాళ్ళు ఈ మ్యాట్ యాక్సెస్ గ్రే కలర్ని అయితే ఖచ్చితంగా ప్రిఫర్ చేయండి మీకు చాలా ఈజీ టు క్లీన్ అన్నమాట అలాగే final colour black colour so black colour అయితే మాత్రం మీకు చాలా మంచి క్లాసిక్ లుక్ అయితే అందిస్తుంది అనమాట నెక్స్ట్ లెవెల్ క్లాసిక్ అపీరెన్స్ ఏదైనా ఉందంటే బ్లాక్ కలర్ అని చెప్పుకోవాలి ఇక లేట్ చేయకుండా ఈ బైక్ యొక్క ఇంజన్ గురించే మాట్లాడుకోవాలి one of the best peppy responsive engine అనమాట one sixty two point seven cc engine అయితే కలిగి ఉంది single cylinder four stroke fuel injection సిస్టమ్తో వస్తున్నటువంటి five speed manual gear box కలిగినటువంటి ఇంజిన్ అన్నమాట మీకు ఎయిర్ కూలింగ్ సిస్టమ్ తోటి ఆఫర్ చేస్తున్నారు కిక్ రాడ్ని అయితే మిస్ అయ్యలేదు ట్వంటీ ట్వంటీ ఫోర్లో కూడా టెక్నికల్గా చూసుకున్నట్లయితే fourteen point five NM torque తోటి twelve point seven one BHP power తోటి ఎయిర్ కూలింగ్ సిస్టమ్ తోటి అయితే ఆఫర్ చేస్తున్నారు రిఫైన్నెస్ నెక్స్ట్ లెవెల్ ఉంది ట్వంటీ ట్వంటీ ఫోర్లో కూడా ఎయిర్ కూలింగ్ అయినప్పటికీ కూడా ఎక్కడా కూడా మీకు పవర్ డ్రాప్ అయితే ఉండదు ఆ ఎఫికసీ అనేది మీరు లాంగ్ రన్లో చూస్తూనే ఉంటారు త్రోటల్ ఇచ్చిన ప్రతిసారి ఈ రెస్పాన్సివ్ పెప్పి ఇంజిన్ ఏదైతే ఉందో మిమ్మల్ని మెస్మరైజ్ చేస్తూనే ఉంటుందన్నమాట ఇక లాంగ్ రైడ్కి వెళ్ళే వాళ్ళు almost one twenty to one fifty కిలోమీటర్లని ఈజీగా కొట్టేయచ్చు ఎందుకంటే దీనికి ఉన్నటువంటి best in class monoshock suspension వల్ల మోనోషాక్ సస్పెన్షన్ ఇది ఫైవ్ స్టెప్ అడ్జస్టబుల్ ఇలాంటి గ్యాస్ చార్జ్ లాంటివి లేవు కానీ బట్ స్టిల్ ఇప్పటికీ కూడా ఎవర్ గ్రీన్ సస్పెన్షన్స్ ఏమైనా ఉన్నాయంటే ఫ్యామిలీ ఓరియంటెడ్ బైక్ కోసం one of the best monoshock suspension Unicorn అని చెప్పొచ్చు సో ఈ సస్పెన్షన్ మీకు రఫ్ రోడ్స్లో కూడా ఎక్కడా కూడా ఇబ్బంది కలిగించదన్నమాట అందుకే ఫ్యామిలీకి చాలా కంఫర్టబుల్గా ఉంటుంది ఇక ఫ్రంట్లో మీకు టెలిస్కోపిక్ సస్పెన్షన్ ఉంది ఇది కూడా మీకు చెప్పుకోదగ్గ సస్పెన్షన్ అన్నమాట రెండింటి కాంబినేషన్ తోటి మీరు ఫ్యామిలీ కోసం అయితే మాత్రం ఈ బైక్ని మస్ట్ అండ్ షుడ్గా కొనుగోలు చేయొచ్చు అనమాట. సో దీనికి తోడు బెటర్ రెస్పాన్సివ్ ఇంజన్ కూడా ఉంది కాబట్టి ఫ్యామిలీ కోసం అయితే మాత్రం నేను హ్యాపీగా కొనుక్కోమని చెప్తాను. ఇంకొక విషయం ఉంది, ఇది మనకి ఏబిఎస్తో వస్తుందన్నమాట. ఫ్రంట్ వీల్ మనకి సింగిల్ ఛానల్ ఏబిఎస్ వర్క్ అవుతుంది. మీరు ఫ్రంట్ బ్రేక్ను మొత్తం పట్టేసుకున్నా మీకు ఎక్కడ కూడా డిస్క్ అనేది లాక్ అవ్వదు, హ్యాపీగా రిలీజ్ అయిపోతుంది ఎక్కడికక్కడ. సో మీకు బండి స్కిడ్ అయ్యే అవకాశమే లేదు. అండ్ ఇది నిసిన్ క్యాలిపర్స్ తోటి వస్తుంది అనమాట. నిసిన్ క్యాలిపర్స్ బ్రేకింగ్ అనేది మస్ట్ అండ్ షుడ్గా చాలా బాగుంటాయి. అలాగే ఇది eighty by hundred section tyre తోటి వస్తుంది. ఫైవ్ స్పోక్ ఎలా వీల్స్ తోటి అయితే వస్తుంది అనమాట. ఎయిటీ సెక్షన్ టైర్ ఏదైతే ఉందో ఇది మీకు ఇలా ఉంటుంది చూడటానికి. అండ్ ఫ్రంట్ వీల్ గురించి మాట్లాడుకున్నట్లయితే two sixty mm disc brake అయితే యూస్ చేశారు. సో మనకి సింగిల్ ఛానల్ కూడా ఉంది కాబట్టి ఎలాంటి ప్రాబ్లం లేదు. అండ్ డ్యూయల్ టోన్ ఫినిషింగ్లో మనకి రెడ్ అండ్ బ్లాక్ కలర్లో కనిపిస్తూ ఉందన్నమాట. ఇక్కడ మనకు కనిపిస్తున్నటువంటి రిఫ్లెక్టర్ ఏదైతే ఉందో ఇది కూడా వీళ్ళు బేసిక్ థింగ్ మిస్ చేయకుండా ఇచ్చారు. సో హ్యాపీ అన్నమాట. అండ్ నెక్స్ట్ మనం బ్యాక్ టైర్ గురించి మాట్లాడుకోవాలి. బ్యాక్ సైడ్ టైర్ వచ్చేసరికి hundred by ninety section tyre అయితే ఉంది. ఫ్యామిలీ ఓరియంటెడ్ బైక్ కాబట్టి ఈ టైర్ సరిపోతుంది అనమాట. బట్ బ్యాక్ సైడ్ బ్రేక్ వచ్చేసరికి one thirty mm drum brake use చేశారు. Minimum one sixty mm drum brake అని అడిగితే బాగుంది అనిపిస్తుంది. ఎందుకంటే ఇది నూట ముప్పై తొమ్మిది కిలోల బరువు అయితే ఉంటుంది. వన్ సిక్స్టీ సీసీ ఇంజన్ కొంచెం బెటర్ పర్ఫార్మెన్స్ చేస్తుంది కాబట్టి బెటర్ బ్రేకింగ్ కూడా మనం చూడొచ్చు అన్నమాట. ఇక బ్యాక్ సైడ్ నుంచి టైర్ అయితే మీకు ఇలా కనిపిస్తూ ఉంటుంది. విడ్త్ అయితే ఇలా ఉంటుంది అనమాట. ఇక మనకి ఇది కాంబీ బ్రేక్ సిస్టమ్ తోటి అయితే ఆఫర్ చేస్తున్నారు. బ్యాక్ సైడ్ బ్రేక్ నొక్కినప్పుడు ఆటోమేటిక్గా ఫ్రంట్ బ్రేక్ కూడా థర్టీ పర్సెంట్ అప్లై అవుతుంది కాబట్టి బ్రేకింగ్ డిస్టెన్స్ తగ్గుతుంది. సో ఈజీగా అయితే మాత్రం మనం అనుకున్న చోట ఆపొచ్చు అన్నమాట. ఇక బ్యాక్ సైడ్ ప్రొఫైల్ చాలా స్ట్రాంగ్ ఉంది, చాలా మస్కులర్గా ఉందన్నమాట. అలాగే మనకి సైలెన్సర్ మీద క్రోమ్ ఫినిషింగ్ తోటి ఒక మంచి సైలెన్సర్ని అయితే మనం చూడొచ్చు. ఇక సీట్ గురించి మాట్లాడుకోవాలండి. సీట్ వచ్చేసరికి మనకి seven ninety mm seat height అయితే ఉంది. సో మంచి సీట్ హైట్ అనమాట. తక్కువ హైట్ ఉండే వాళ్ళు కూడా ఈజీగా యాక్సెస్ చేయొచ్చు. ఫ్యామిలీ కూడా బ్యాక్ సైడ్ చాలా హ్యాపీగా కూర్చోవచ్చు. దీనికి ఇంకొక ప్రాణం అని చెప్పొచ్చు. ఈ బైక్ ఇంతగా ఫ్యామిలీ ఇష్టపడటానికి కారణం దీని సీటింగ్ అనమాట. సీటింగ్ అయితే చాలా కంఫర్టబుల్గా ఉంటుంది, అందరికీ ఉపయోగపడుతుంది. ఫోమ్ ఫినిషింగ్ కూడా చాలా మంచిగా అయితే ఉందన్నమాట. చాలా స్మూత్ ఉంది. కూర్చున్న వెంటనే ఆ ఫోమ్ ఫినిషింగ్కి అలాగే కింద ఉన్నటువంటి మోనోషాక్ సస్పెన్షన్కి కాంబినేషన్ వల్ల బ్యాక్ సైడ్ కూర్చున్న వాళ్ళు ఒక మంచి ప్లే అండ్ సస్పెన్షన్ ఫీల్ అయితే పొందుతారన్నమాట. ఇక ఈ బైక్లో మనం మాట్లాడుకోవాల్సినటువంటి మరో ముఖ్యమైన విషయం ఈ బైక్ యొక్క గ్రౌండ్ క్లియరెన్స్ అనమాట. గ్రౌండ్ క్లియరెన్స్ వచ్చేసరికి almost one eighty seven mm ground clearance చాలా ఎక్కువ. అండ్ బెటర్ ఏంటంటే ఇక్కడ మాట్లాడుకోవాల్సింది చాలా తక్కువ సీట్ హైట్ తోటి ఇంత పెద్ద గ్రౌండ్ క్లియరెన్స్ని ఇవ్వడం అనేది చాలా మంచి విషయం అన్నమాట. సో ఇండియన్ రోడ్స్ మీద స్పీడ్ బ్రేకర్స్ వచ్చినప్పుడు, గుంతల్లోకి దిగినప్పుడు ఇంజన్కి ఎలాంటి ప్రాబ్లం అయితే లేదన్నమాట. సో ఇంకొకటి చాలామంది దీనికి ఇంజన్ గార్డ్ అడుగుతున్నారు. సో ఇది క్లాసిక్ వేరియంట్ కాబట్టి, ఫ్యామిలీ ఓరియంటెడ్ బైక్ కాబట్టి స్పోర్టియర్గా ఉండేటువంటి ఇంజన్ గార్డులు అయితే వీళ్ళు ప్రొవైడ్ చేయరు. ఇక బైక్ యొక్క హెడ్ ల్యాంప్ గురించి మాట్లాడుకోవాలి. హెడ్ సెక్షన్లో చూసినట్లయితే క్రోమ్ ఫినిషింగ్ తోటి, హోండా బ్యాడ్జింగ్ తోటి, black and red colour combination తోటి చూడటానికి చాలా బాగుంది. ఎప్పటిలాగే ఇది మనకి హాలోజన్ బల్బ్ సిస్టమ్ తోటే మనకి ఇస్తున్నారన్నమాట. సైడ్ ఇండికేటర్ బల్బ్స్ కూడా మనకి హాలోజన్ బల్బే ఉంటుంది. సో ఇక్కడ చాలా మందికి ఉన్నటువంటి డౌట్ ఏంటంటే, చాలా మంది ఎక్స్పెక్ట్ చేస్తుంది ఏంటంటే ఇక్కడ head lamp section L E D provide చేస్తే చాలా బాగుంటుంది కదా, నైట్ విజన్ చాలా బాగుంటుంది కదా మనకి హాలోజన్ బల్బ్తో కంపేర్ చేస్తే అని అడుగుతున్నారు. చాలా వరకే మీరు అడిగేది కరెక్టే. ఎందుకంటే మనకి హాలోజన్ బల్బ్ కంటే కూడా నైట్ విజన్ ఎల్ఈడీనే చాలా బాగుంటుంది. బట్ వీళ్ళు ఏదైతే లుక్ పాడవుతుందేమోనన్న దానికి సరౌండ్ అయినట్టున్నారు, అందుకే చేంజెస్ ఏం చేయట్లేదు. ఇక బ్యాక్ సైడ్ కూడా హాలోజిన్ బల్బ్ తీసేసి మ్యాక్సిమం ఎల్ఈడి ఇస్తే ఇంకా బ్రైట్గా మనం అయితే చూడొచ్చు అనమాట. ఇక యూనిక్ యూనికార్న్ యొక్క బ్యాక్ సైడ్ టైల్ ల్యాంప్ అయితే చూడొచ్చు, షార్ప్గా చాలా బాగుంది. అండ్ సైడ్ ఇండికేటర్ బల్బ్స్ చాలా ఫ్లెక్సీగా ఉన్నాయి. అలాగే ఇది ఫ్యామిలీ ఓరియంటెడ్ బైక్ కాబట్టి హాలోజిన్ బల్బ్ కింద మనకు పెద్ద రిఫ్లెక్టర్ అయితే ప్రొవైడ్ చేశారు. ఇది నాకు చాలా బాగా నచ్చింది అనమాట. ఇలాంటి డీటెయిల్స్ మిస్ అయ్యకుండా ప్రొవైడ్ చేశారు. ఇక మడ్గార్డ్ చాలా వైడ్ ఉంది. నెక్స్ట్ ప్రతిసారి మనం బైక్లో కొత్త ఫీచర్స్ని ఎక్స్పెక్ట్ చేస్తాం ఎవ్రీ ఇయర్ స్టార్టింగ్లో, బట్ స్టిల్ యూనికార్న్లో ఎలాంటి చేంజెస్ అయితే లేవు, ఎలాంటి మార్పులు లేవు. మనకి సేమ్ కన్సోల్ తోటే ఆఫర్ చేస్తున్నారన్నమాట. సో నేను కనీసం యూఎస్బి ఛార్జింగ్ పోర్ట్ని ఎక్స్పెక్ట్ చేశాను, ఎందుకంటే అది చాలా ఇంపార్టెంట్ ఫీచర్ అన్నమాట. ఎవ్రీ టైం మనం మనం కనెక్టెడ్గా ఉండొచ్చు అనమాట. ఎంత దూరం పోయినా, ఎంత లాంగ్ పోయినా ఛార్జింగ్ అనేది మనం ఎప్పుడు బైక్ ద్వారా పెట్టుకోవచ్చు. నేను అది ఎక్స్పెక్ట్ చేశాను, ఫ్యూచర్లో ఇస్తే బాగుండని నేను అనుకుంటున్నాను. ఇక మీకు లెఫ్ట్ సైడ్ చూసుకున్నట్లయితే ఆర్పిఎం మీటర్ ఉంది, రైట్ సైడ్ చూసుకున్నట్లయితే ఫ్యూయల్ ఇండికేటర్ అయితే ఉంది, మధ్యలో మనకి స్పీడోమీటర్, ఓడోమీటర్ అయితే కనిపిస్తూ ఉందన్నమాట. సో మనకి సింగిల్ పీస్ హ్యాండిల్ బార్ అయితే కనిపిస్తుంది. అది మనకి స్టీల్ క్రోమ్ ఫినిషింగ్లో అయితే మాత్రం వీళ్ళు ప్రొవైడ్ చేశారు. హ్యాండిల్ బార్ చాలా వైడ్ ఉంది, కంఫర్టబుల్ ఉంది, హ్యాపీగా కూర్చొని లీనియర్గా పట్టుకొని ట్రావెల్ చేయొచ్చు. వంచి తిప్పేటప్పుడు కూడా మన కాన్ఫిడెన్స్ ఎక్కడా కూడా మిస్ కాదనమాట. చాలా మంచి హ్యాండిల్ బార్ అయితే ఉందన్నమాట. ఇక నెక్స్ట్ మన point build quality and comfort విషయానికి వస్తే మనకి బ్రేక్ లివర్ కానీ క్లచ్ లివర్ కానీ చాలా స్మూత్ ఉన్నాయి. లాంగ్ వెళ్ళేటప్పుడు ఎక్కడా కూడా మనకి వేళ్ళకి డిస్కంఫర్ట్ అయితే ఉండదన్నమాట. క్లచ్ అయితే ఆబ్వియస్లీ చాలా స్మూత్ ఉంది, చాలా అంటే చాలా స్మూత్ ఉంది. ఇక బిల్డ్ క్వాలిటీ విషయానికి వస్తే లెఫ్ట్ సైడ్ ఉన్నటువంటి బటన్స్ హోండా నుంచి up to mark every year చూసినట్లుగా ఇయర్ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. క్వాలిటీ ఎక్కడ కూడా రాజీ పడలేదన్నమాట. ఇక మనకి హై బీమ్ లో బీమ్కి డిఫరెంట్ పాస్ స్విచ్ అయితే ప్రొవైడ్ చేశారు. అండ్ మనకి రైట్ సైడ్ వచ్చేసరికి ఇంజిన్ క్విల్ స్విచ్, అలాగే మనకి హార్న్ బటన్ అయితే చూడొచ్చు అనమాట. సో చాలా మంచి బిల్డ్ క్వాలిటీ అయితే కలిగి ఉందన్నమాట. సో అండ్ నెక్స్ట్ మనం గమనించినట్లయితే ట్యాంక్ వ్యూ అయితే చూడండి, పైనుంచి ఇలా ఉంటుందన్నమాట. చాలా బోల్డ్ ట్యాంక్ అయితే ఉంటుంది, గ్లాసీ కలర్ తోటి చాలా లుక్ బాగుందన్నమాట. ఈ ట్వంటీ పెట్రోల్కి క్యాపబుల్ అయినటువంటి ఇంజన్ యాజ్ యూజువల్ మనం చూడొచ్చు అనమాట. అంటే ఎథనాల్ బ్లెండ్ అయిన పెట్రోల్ని ట్వంటీ పర్సెంట్ ఇంజన్లో వేసినప్పటికీ కూడా మీరు ఆ ఎఫికసీ ఇంజన్ అయితే చూడొచ్చు. అలాగే బెస్ట్ పర్ఫార్మెన్స్ ఇంజన్ అయితే చూడొచ్చు అనమాట. మంచి మైలేజ్ కూడా పొందొచ్చు. బిల్డ్ క్వాలిటీలో మనం మాట్లాడుకోవాల్సిన మరో ముఖ్యమైన విషయం, ఈ ప్లెయిన్ రెడ్ కలర్ మీద ఈ వింగ్ ఏదైతే ఉందో హోండా ఫ్లయింగ్ వింగ్ చాలా బాగుందన్నమాట. సో చాలా మందికి ఇదంటే ఇష్టం. ఎంతమందికి ఇష్టమో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక బిల్డ్ క్వాలిటీ గురించి క్లియర్గా చూస్తూ మాట్లాడుకుందాం. బ్యాక్ సైడ్ ప్రొఫైల్లో ఉన్నటువంటి సైలెన్సర్ మీద గ్రే కలర్ ఫినిషింగ్ కలిగినటువంటి ఒక ప్లేట్ అయితే ఇచ్చారనమాట. ఇది మనకి హీట్ షీల్డ్ లాగా పనిచేస్తుంది. సో అలాగే ఆ షీల్డ్ మీద ఉన్నటువంటి కలర్ మిస్ కాకుండా పైన ఒక సిల్వర్ కలర్ అంటే I mean steel colour muffler అయితే ప్రొవైడ్ చేశారు. సో ఇది ఒక మంచి విషయం, ఇలాంటి డీటెయిల్స్ మిస్ చేయలేదన్నమాట. అండ్ నెక్స్ట్ మనకి పిలియన్ ఫుట్ రెస్ట్ అయితే మాత్రం చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ ఇక్కడ మీరు కనిపిస్తున్నటువంటి ఒక యూనిట్ ఏదైతే ఉందో ఇది ఐరన్ రాడ్ అనమాట, చాలా బాగుంది. సో బిల్డ్ క్వాలిటీ అయితే మాత్రం మనకి ఎక్కడా కూడా తుప్పు పట్టే విధంగా లేకుండా కొంచెం మంచిగా ఫినిషింగ్ అండ్ ఫిట్టింగ్ చాలా బాగా ఇచ్చారనమాట. కలర్ ఫినిషింగ్ కూడా చాలా బాగుంది. ఇది మనకి గ్రే ఫినిషింగ్లో ఉంది. సో మనకి డస్ట్ ఎక్కువగా నిలబడదు. అండ్ ఇక్కడ మనకి చిన్న క్రోమ్ ఫినిషింగ్ అయితే స్టీల్ క్రోమ్ ఫినిషింగ్ తోటి ఫైబర్ అయితే కనిపిస్తూ ఉంది. అండ్ అండ్ కిక్ రాడ్ చూడొచ్చు. కిక్ రాడ్ కూడా మనకి స్టీల్ క్రోమ్ ఫినిషింగ్లోనే ఉంది. ఎంటైర్ బాడీ మొత్తం కూడా మనకి ఎక్కువ కూడా స్టీల్ క్రోమ్ ఫినిషింగ్ తోటి అయితే ఇచ్చారనమాట. ఇది క్లాసికల్ బైక్ కాబట్టి. అండ్ రైడర్ ఫుట్ రెస్ట్ అయితే చూడొచ్చు. బ్రేక్ ప్యాడ్ కూడా చాలా వైడ్ ఉంది కాబట్టి కాన్ఫిడెంట్గా అయితే మాత్రం మనం బ్రేక్ ప్యాడ్ అయితే తొక్కొచ్చు అనమాట. ఇక ఫ్రంట్లో ఉన్నటువంటి హార్డ్ ప్లాస్టిక్ మీద ఏబిఎస్ సింబల్ అయితే కనిపిస్తూ ఉంది. యాజ్ యూజువల్ ఇయర్ కూడా మనం బిల్డ్ క్వాలిటీలో ఎలాంటి పేరు పెట్టడానికి లేదు కానీ, బట్ నేను కొన్ని ఎక్స్పెక్టేషన్స్ అయితే పెట్టుకున్నాను. ట్వంటీ ట్వంటీ ఫోర్లో యూనికాన్లో ఫ్రంట్లో ఎల్ఈడి హెడ్ ల్యాంప్ ఇస్తారని, back side L E D tail lamp ఇస్తారని, కనీసం యూఎస్బి ఛార్జింగ్ లాంటి అద్భుతమైన ఫ్యూచర్ని అందిస్తారనుకున్నాను. బట్ స్టిల్ కొంచెం ఆ, నేనైతే మాత్రం డిసప్పాయింట్ అయ్యాను. సో మీరేమనుకుంటున్నారు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక మన ఫైనల్ పాయింట్, ఈ బైక్ యొక్క ఆన్ రోడ్ ప్రైస్ ఈ ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఒక లక్ష నలభై వేల రూపాయలు అయితే ఉంది. ఇది నేను పయనీర్ హోండా ఒంగోలు షోరూమ్ నుంచి అయితే నేను చెప్తున్నాను అనమాట. సో మీ ఏరియాలో వెయ్యి రూపాయల నుంచి రెండు వేల రూపాయలు ఎక్కువ ఉండొచ్చు, తక్కువ ఉండొచ్చు. నేను అప్రాక్సిమేట్లీ చెప్తున్నాను. ఇక మైలేజ్ వచ్చేసరికి మీరు రైట్ స్పీడ్లో, రైట్ గేర్లో కనుక దీన్ని డ్రైవ్ చేస్తే ఆల్మోస్ట్ యాభై ఐదు నుంచి యాభై ఎనిమిది కిలోమీటర్ల దాకా మైలేజ్ ఇచ్చే అవకాశం అయితే ఉంటుంది. సో ఇది ఈ రోజు వీడియో. యూనికార్న్ గురించి క్లియర్ ఇన్ఫర్మేషన్ నేను మీకు అందించానని నేను అనుకుంటున్నాను. ఏమైనా మిస్ అయితే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని, నేను మీ శ్రీకాంత్ signing off. Bye bye.